ఈ వీడియోలో మనం తిరుపతి నుంచి మంత్రాలయం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. తిరుపతి నుంచి మంత్రాలయంకు డైరెక్ట్గా బస్సు అవైలబిలిటీ అయితే లేదు. ముందుగా తిరుపతి నుంచి ఎమ్మిగనూరుకు ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 10 నిమిషాలకు APSRTC super luxury bus అయితే అవైలబుల్గా ఉంది. ఈ బస్ సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకైతే తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ కర్నూలు మీదుగా ఎమ్మిగనూరుకు తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయంకు 20 కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా APSRTC బస్సెస్తో పాటు KSRTC buses కూడా అవైలబుల్గా ఉంటాయి. APSRTC express bus cost 45 రూపాయలు, పల్లె వెలుగు బస్ కాస్ట్ 40 రూపాయలు, KSRTC express bus cost 35 రూపాయలు అయితే ఉంటుంది. కానీ తిరుపతి నుంచి ఎమ్మిగనూరుకు ఒకే ఒక బస్ అయితే అవైలబుల్గా ఉంది. అలా కాకుండా మీరు తిరుపతిలో రాత్రి 8 గంటలకు లేదా 8 గంటల 30 నిమిషాలకు కర్నూలు వెళ్ళే బస్సులో ప్రయాణిస్తే తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకైతే కర్నూలుకైతే చేరుకోవచ్చు. టికెట్ ఫేర్ మనకు 630 రూపాయలు అయితే పడుతుంది. తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాల నుంచి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల మధ్యలో కర్నూలు నుంచి మంత్రాలయంకు రెండు సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకైతే మీరు మంత్రాలయంకి అయితే చేరుకోవచ్చు. టికెట్ ఫేర్ 170 రూపాయలు అయితే అవుతుంది. లేదా కర్నూలుకు చేరుకొని కర్నూలు నుంచి ఎమ్మిగనూరుకు చేరుకొని అక్కడ నుండి మరో బస్సులో మంత్రాలయం అయితే చేరుకోవాలి. లేదా తిరుపతి నుంచి సాయంకాలం బయలుదేరి రాత్రి 11 గంటల 30 నిమిషాల లోపు మైదుకూరు చేరుకోవాలి. మైదుకూరు నుంచి మంత్రాలయంకు అర్ధరాత్రి 12 గంటలకు ప్రతిరోజు ఒక సూపర్ లగ్జరీ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ బస్ మంత్రాలయంకు ఉదయం 6 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. టికెట్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి మనకు 491 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం తిరుపతి నుంచి మంత్రాలయం ట్రైన్లో ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. మంత్రాలయంకు nearest railway station Mantralayam road railway station. Mantralayam నుంచి Mantralayam road railway station distance వచ్చేసి మీకు 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. తిరుపతి నుంచి ముందుగా రేణిగుంట జంక్షన్కు చేరుకోవాలి. రేణిగుంట జంక్షన్ నుంచి ప్రతిరోజు రాత్రి 8 గంటల 50 నిమిషాలకు ముంబై LTT express అయితే అవైలబుల్గా ఉంటుంది. మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కు తెల్లవారుజామున 3 గంటలకైతే చేరుకోవచ్చు. టికెట్ ఫీ మనకు థర్డ్ క్లాస్ ఏసీలో ట్రావెల్ చేయాలనుకుంటే 750 రూపాయలు, స్లీపర్లో ట్రావెల్ చేయాలనుకుంటే 300 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 155 రూపాయలు అయితే అవుతుంది. అలాగే తిరుపతి నుంచి మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కు ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు పూణే ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటల 15 నిమిషాలకైతే తిరుపతి నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్కు ఉదయం 11 గంటలకైతే చేరుకుంటుంది. లేదా ముందుగా తిరుపతి నుంచి ప్రతిరోజు Venkatadri super fast express train సాయంకాలం 6 గంటల 35 నిమిషాలకైతే బయలుదేరుతుంది. కర్నూలుకు అర్ధరాత్రి 1 గంట 45 నిమిషాలకైతే చేరుకుంటుంది.
Ticket fare sleeper అయితే 295 రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేయాలనుకుంటే 750 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేయాలనుకుంటే 150 రూపాయలు అయితే అవుతుంది. మీరు ఆటో క్యాచ్ చేసి కర్నూలు బస్ స్టాండ్కి వెళ్తే అర్ధరాత్రి 2 గంటలకు ఎమ్మిగనూరు వెళ్ళే ఎక్స్ప్రెస్ బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటల కల్లా మీరు ఎమ్మిగనూరు చేరుకొని అక్కడ నుంచి మరో బస్సులో ట్రావెల్ చేసి మంత్రాలయం అయితే చేరుకోవాలి. ఈ ట్రైన్ చాలా రష్గా అయితే ఉంటుంది. అడ్వాన్స్ బుకింగ్ కంపల్సరీ ఉంటేనే ఈ ట్రైన్లో ట్రావెల్ చేయండి. జనరల్ ట్రావెల్ చేస్తే కొంచెం ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. కర్నూలు వరకు నిలబడి ప్రయాణించే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి దీన్ని అవాయిడ్ చేయడమే బెటర్. అలాగే ప్రతిరోజు రాత్రి 7:45 రేణిగుంట జంక్షన్లో కాచిగూడ ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 7:55 అయితే రేణిగుంట జంక్షన్ నుంచి అయితే బయలుదేరుతుంది. తెల్లవారుజామున 3 గంటలకైతే కర్నూలుకి అయితే చేరుకోవచ్చు. మీరు ఆటోలో ప్రయాణించి కర్నూలు బస్ స్టాండ్ చేరుకుంటే తెల్లవారుజామున 3 నుంచి 3:25 మధ్యలో మనకు 2 సూపర్ లగ్జరీ బస్సెస్ అయితే మంత్రాలయంకి అయితే అవైలబుల్గా ఉన్నాయి. Ticket fare super luxury bus fare మనకు 170 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe.